పేరు కృష్ణయ్య శాలివాహన సంఘం గుత్తిరెట్ మండల కమిటీ కార్యదర్శిని ఈ నెల పద్నాలుగో తారీఖున గుంతకల్లు నుండి తిరుపతికి వెళుతున్నటువంటి పోలీసు అధికారి సిఐ సతీష్ కుమార్ గారు శాలువాహనం ముద్దుబిడ్డ రైలు ఎక్కి ఒక కేసు విషయంలో సాక్ష్యం చెప్పడానికి వెళ్తున్న సందర్భంలో అతని మీద దారుణమైనటువంటి హత్య ప్రయత్నం జరిగి హత్య చేయడం జరిగింది ఈ హత్యను చూసినటువంటి ఎవరు లేకపోయినప్పటికీ మొట్టమొదటిగా ఈ హత్యను ఉద్దేశంతో దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి ఆనాటి ప్రభుత్వం ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఈ ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ కుమార్ పోలీసులు టార్చర్ పెట్టిన దానివల్ల ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మోసపూరితంగా ఈ కేసును తప్పుదారి పెట్టే ప్రయత్నం చేశారు ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది ఈ కేసుకి రాష్ట్ర శాంతివాహన సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిజాబాధం జరుగుతున్నాయి ఇందులో భాగంగా ఇది ఆత్మహత్య కాదు ముమ్మాటికి ఇది హత్యని ఈ హత్య యొక్క అసలు స్వరూపాన్ని ఈ హత్యకు కారకమైన వ్యక్తులని ఈ హత్యకు ముఖ్యమైనటువంటి సూత్రధారులైన వ్యక్తులందరినీ ప్రభుత్వం పట్టుకోవాలని ప్రభుత్వం వాళ్ళని శిక్షించాలని చాలా సంక్షేమ సంఘం తరఫున ఒక గ్రేడ్ వన్ అధికారి అయినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారిని ఇంత దారుణంగా హత్య చేస్తే దీన్ని కూడా పంచుకోకపోతే ఇంకా సాధారణ ప్రజల పరిస్థితి ఈ ప్రభుత్వ అధికారులని మేము ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం అయ్యా మీ మీద మాకు ఎలాంటి వ్యతిరేకత లేదు మీ మీద మాకు ఎలాంటి ఇబ్బంది లేదు కాకపోతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అయినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ అయినటువంటి సతీష్ కుమార్ హత్యలో ఉన్నటువంటి అసలు రహస్యాలు వెలుగుతాయి ఈ హత్యకు ఆ సిఐ ప్రభుత్వానికి సిఐ కుటుంబానికి ఇంతటి మానవిక క్షోభ కలిగిన వ్యక్తులని శిక్షించాలని దీనికి సంబంధించి మీరు సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయిస్తారా జడ్జి ద్వారా ఎంక్వైరీ చేయిస్తారా సిఐడి ద్వారా ఎంక్వైరీ చేపిస్తారా మాకు తెలియదు కానీ వెంటనే ఆ కుటుంబానికి న్యాయం జరగాలని ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని రెండు కోట్ల రూపాయలు సతీష్ కుమార్ కి ఇవ్వాలని చాలా సంక్షేమ దోగం తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మీ కాసా శ్రీనివాసులు భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను బుచ్చిరెడ్డి బాబా నివాసం ఉంటాను గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామం వల్ల ఇసుక నదల్లా భూముల వల్ల అదేవిధంగా కలియుగ దైవైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదాయాన్ని కూడా వదలకుండా తిరుపతిలో పరక్రామణి చేస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి శ్రీవారికి కానుకలేసినటువంటి భక్తులు భక్తితో వాళ్ళ కోరికలు తీరితే స్వామివారి కానుకలు సమర్పిస్తారు ఆ కానుకలు శ్రీవారికి సంబంధించిన అనేక సేవా కార్యక్రమాలకి ఉపయోగిస్తుంటారు అయితే ఆనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అలా చివరికి తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆదాయం కన్నేసి పరకామణి పేరుతో ప్రతి ప్రతిరోజు వచ్చిన డబ్బుల్ని లెక్కిస్తూ ఉంటారు దాన్నే పరకామణి అంటాం పరకామణి చేస్తుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బంగల్ని పరకామణికి పంపించి అక్కడ కొన్ని వేల కోట్ల డాలర్ని ప్రతిరోజు దొంగిలిస్తున్నది ఆ దొంగిలిస్తుల సమయంలో అక్కడ ఇంటెలిజెన్స్ సిఐ గా ఉన్నటువంటి శ్రీ సతీష్ కుమార్ గారు దాన్ని సీసీ కెమెరా గమనించి స్వామికి అన్యాయం జరుగుతుంది స్వామి సుఖులు కూడా లాస్ట్ లాస్టిక్ తిరుమల తిరుపతి ఆదాయాన్ని కూడా వదలడం లేదని చెప్పి ఆ దొంగల్ని ఆ దొంగల్ని పట్టుకోవడం జరిగింది ఆ దొంగల్ని పట్టుకుని ఆ రోజు వాళ్ళ మీద కేసు పెట్టి ఒక పోలీస్ అధికారి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపమైనటువంటి సిఐ గారు శ్రీ వెల్లల సతీష్ కుమార్ గారు ఆ రోజే ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే సతీష్ కుమార్కి తెలుసు ఈ దీని మీద కంప్లైంట్ ఇస్తే దీని మీద కేసు ఫైల్ చేస్తే నా ప్రాణాలకే ప్రమాదము నా కుటుంబానికి ప్రమాదం అని ఆ రోజే కంప్లైంట్ పెట్టినటువంటి మన సతీష్ కుమార్ గారికి తెలుసు అయితే నా ప్రాణాలు పోయినా సరే నా కుటుంబం చిన్న భిన్నమైనా సరే న్యాయానికి కట్టుబడతాను ధర్మానికి కట్టుబడతాను స్వామివారి సేవ కట్టుబడతానని చెప్పి ఆ రోజు కేసు పెట్టడం జరిగింది ఆ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తొంగలో తొక్కేస్తే నీతికి నిజాయితీకి మారుపనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసును వెలికి తీసి చిట్ ద్వారా ఆ కేసును విచారించడం జరుగుతుంది అనేక మంది ముద్ద విచారించారు చివరికి సతీష్ కుమార్ గారిని విచారించడానికి ఆ రోజు ఆ రోజు సాక్షాత్తు పట్టుకున్నటువంటి సిఐ సతీష్ కుమార్ విచారించడానికి ఆయన తిరుపతికి రమ్మని ఆ రోజు అధిక పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది ఆయన తిరుపతికి ట్రైన్ లో పోతాయంటే బొంత మార్గంలో బొంత రైల్లో దారుణంగా హత్య చేసి కిందకు పోసేయడం జరిగింది సిఐ సతీష్ కుమార్ గారు నోరు దృష్టి పెద్ద పెద్ద వాళ్ళు పేర్లు బయటపడతాయా మా భోగోతాలు బయటపడతాయా మా జీవితాలశాయా మామే ఎక్కడ జైలుకు పోతావా స్వామి వారి సొత్తును రాసుకున్నా సరే ఎవరైనా సరే మా పేర్లు చెప్పకూడదు చెప్పితే చంపేస్తామని చెప్పి ఆ సిఐ సతీష్ కుమార్ గారిని చంపేయడం జరిగింది ఆ రోజు ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డల కోరుతో చంపేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవుని సొత్తుని కూడా పోసుకుంటూ నిజికి నిజాయితీకి మారు పేరైనటువంటి ధర్మానికి కట్టుబడతానంటే ఒక గౌరవ సిఐ గారు సతీష్ కుమార్ గారిని దారుణంగా హత్య చేసి రైల్లో కింద కూయడం జరిగింది దాన్ని తెల్లవారే పేపర్లకు రాకముందే మాజీ టీడీటి చైర్మన్ బోమల కరుణాకర్ రెడ్డి ఇది ప్రభుత్వ హత్య ప్రభుత్వ హత్య అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పత్రికల ద్వారా తెలియజేయడం జరిగింది అయ్యా భూముల కరుణాకర్ రెడ్డి గారు హత్య జరగద్దని నీకు ముందే తెలియకపోతే తెల్లవారే సరికే నువ్వు ఎట్ట ప్రెస్ మీట్ పెట్టావు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని ఎట్ట నిందించావు ఈ హత్యలు మీకు బాగా ఉంది అందుకే మీరు ప్రెస్ మీట్ పెట్టారు ఈ రోజు కూడా మేము గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కోరుతున్నాం గౌరవ సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం గౌరవ డిఫ్యూటివ్ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం అయ్యా నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా దీని మీద విచారణ జరిపించండి దోషులు ఎంత వారైనా సరే దోషులు ఎంత వారైనా సరే కఠిన శిక్షండి శిక్షించండి వాళ్ళను ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు విధులు నిర్వహిస్తారు పోలీసు అధికారులు అంటే కుటుంబాలు సైతం పక్కన పెట్టి ప్రతిరోజు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తారు అటువంటి పోలీసు అధికారులనే పోలీసు అధికారులనే దారుణంగా హత్య చేస్తే సామాన్య ప్రజల సంగతి ఏంది వెంటనే వెంటనే ఈ కేటు కేసు సిబిఐ సిబిఐకి అప్పగించాలా దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలా దోషులు ఎంత నిరైనా సరే కఠినంగా శిక్షించాలని మేము విన్నవించుకుంటూ అదే విధంగా అదే విధంగా ఈ సిఐ సతీష్ కుమార్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ఆ కుటుంబానికి వాళ్ళ భార్య బిడ్డలకి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి మనసు ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ధైర్యం కల్పించాలని చెప్పి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నేడుకుంటూ ఆ సిఐ సతీష్ కుమార్ గారికి ఎప్పుడైతే ముద్దాయిలు బయట పెడతారో ఎప్పుడైతే ముద్దయి అరెస్ట్ చేస్తారు ఆ రోజే ఆత్మశాంతి జరగద్ది ఆ రోజులే పోలీసు అధికారులు గౌరవం ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కరించారు